హాయ్ హలో వెల్కమ్ బ్యాక్ టు విందు ఈరోజు విందులో రెసిపీ వచ్చేసి క్యాప్సికం కర్రీ ఎలా చేయాలో మీతో షేర్ చేసుకోబోతున్నా క్యాప్సికం కర్రీ ఇలా సింపుల్గా చేసిన టేస్ట్ సూపర్ ఉంటుంది అలాగే ఈ మసాలా క్యాప్సికం కర్రీ ఎక్కువ ఇంగ్రీడియంట్స్ లేకుండా మన ఇంట్లోనే సులువుగా చేసుకోవచ్చు అలాగే అన్నంలోకైనా బిర్యానీ చపాతీ పులావ్లో సూపర్ ఉంటుంది ఈ కూర చేయడానికి నేను కిలో క్యాప్సికమ్ తీసుకున్నాను శుభ్రంగా కడిగిన తర్వాత ఇలా కట్ చేసుకోవాలి మరీ చిన్నగా కాకుండా ఇలా మీడియం సైజులో కట్ చేసుకుంటే సరిపోతుంది ఇవి రెడీగా పక్కనుంచిన తర్వాత ఒక మిక్సీ గిన్నెను తీసుకోవాలి ఇప్పుడు ఇందులోకి రెండు కట్ చేసుకున్న టమాటా ముక్కల్ని తీసుకోవాలి అలాగే ఇందులోనే ఏడెనిమిది పొట్టువలసిన వెల్లుల్లిని తీసుకొని వేసుకోవాలి అలాగే ఇందులో స్పైసెస్ వచ్చేసి లైట్గా తీసుకోండి చిన్న చెక్కను మూడు లవంగాలను రెండు ఇలాచీలను తీసుకోవాలి ఆ తర్వాత ఇందులో పెరుగుని యాడ్ చేయాలి ఒక పావు కప్పు పెరుగు అయితే సరిపోతుంది సో ఇప్పుడు ఇలా తీసుకున్న వాటన్నిటిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి ఇవన్నీ చక్కగా నలిగి మెత్తని పేస్ట్లా రావాలి ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి రెండు మూడు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో ఆవాలు జీలకర్ర మీ దగ్గర పోపు దినుసులు ఉంటే వేసుకోవాలి ఆ తర్వాత కాస్త ఫ్రై అయ్యాక ఇందులోనే సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలి ఆ తర్వాత నాలుగు మూడు పచ్చిమిర్చిని కట్ చేసుకొని వేసుకొని వేయించుకోవాలి ఉల్లిపాయల్ని చక్కగా వేయించుకోవాలి ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయలు చక్కగా ఫ్రై అయ్యాక ఇందులోనే మనం గ్రాండ్ చేసి పెట్టిన గ్రేవీ పేస్ట్ని తీసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి ఇలా మనం ఆయిల్ అనేది సపరేట్ అయ్యే వరకు బంటను లో ఫ్లేమ్లో ఉంచి మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి ఇప్పుడు ఇందులో పసుపుని యాడ్ చేసుకోవాలి ఆ తర్వాత రుచికి సరిపడా కారం వేసుకోవాలి నేనైతే ఇక్కడ రెండు టేబుల్ స్పూన్ కారంని యూజ్ చేశాను ఆ తర్వాత ఇందులో ధనియాల పొడిని యాడ్ చేసుకోవాలి అలాగే ఇందులో రుచికి సరిపడ సాల్ట్ని వేసుకోవాలి చక్కగా ఇదంతా ఒకసారి కలిపేసుకోవాలి తర్వాత ఇందులో వెళ్ళి క్యాప్సికమ్ ముక్కల్ని వేసుకోవాలి ఇదంతా ఒకసారి కలుపుకున్న తర్వాత వెళ్ళి మూత పెట్టేసి ఒక టూ మినిట్స్ తర్వాత పచ్చివాసన పోయిన తర్వాత ఇందులో వన్ కప్ వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి ఇందులో గ్రేవీకి సరిపడా వాటర్ని యాడ్ చేసుకోవాలి మీకు గ్రేవీ ఎక్కువగా ఉండాలన్నా లేదా గ్రేవీ అనేది గట్టిగా ఉండాలన్నా దానిని బట్టి నీళ్లను తీసుకోండి ఇప్పుడు పైనుంచల్లి మూత పెట్టేసిన తర్వాత ఒక నాలుగైదు నిమిషాల వరకు ఉడికించుకోవాలి అలాగే ఇలా ఉడికిస్తున్నప్పుడు మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి ఇప్పుడు వెళ్ళి కొత్తిమీర వేసుకుందాం కొత్తిమీర వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి అంతా కలిపేద్దాం అలాగే మీ దగ్గర కస్తూరి మేతి ఉంటే కూడా వేసుకోండి ఇలా వండిన కర్రీని మనం చపాతీలోకైనా అన్నంలోకైనా అయినా సూపర్ టేస్ట్ ఉంటుంది మీరు ఒకసారి మసాలా పెట్టి ఇలా క్యాప్సికమ్ గ్రేవీ కర్రీ ట్రై చేయండి థ్యాంక్ యూ